షాడో అండి.
Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. Good morning అండి అందరికీ.
నువ్వు పెట్టు, అన్ని పని పెట్టు.
ముక్కెన కోటేశ్వరరావు గారండి, టంగుటూరు.
ఎందుకు వెళ్తాం ఊరికి తెలియదు బాబు మాకు. ఆడ కమిటీ వాళ్ళు ఉన్నారు, ఆడ వాళ్ళు అడగండి, ఆడ ఉన్నారు, అటు పక్కన ఉన్నారు, ఆడ కోర్టు దగ్గర ఉన్నారు, అలాంటి.
Hi friends, welcome to Balireddy YouTube channel. మీరు చూస్తున్న జత షాడో గిత్త
ఇది షాడో అండి, షాడో గిత్తది.
మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు గ్రామం,
ప్రకాశం జిల్లా టంగుటూరు, టంగుటూరు మండలం.
ప్రకాశం జిల్లా చాలా గ్యాప్ తర్వాత తెనాలిలో జరగనున్న సీనియర్ ప్రదర్శనకైతే రావడం జరిగింది.
ఫ్రెండ్స్,
మంచి
ఎక్స్పిఆర్ మెమోరియల్ బుల్స్ అండి ఇది. షాడో
అన్న ఎప్పుడు వచ్చారన్నా?
రాత్రి
ఎక్స్పిఆర్ మెమోరియల్ వారికి ఇత్తండి షాడో.
వాళ్ళలోనే అగో రుద్దుతాళ్ళే, ప్రతి వాళ్ళు రుద్దేవాళ్ళే.
తెలియదండి పందెం గురించి కమిటీ వాళ్ళు ఒక అర్ధ గంటలో చెప్తా అన్నారండి ఏ టైం పెట్టాలనేది.
యాకమ్మా, అది షాడో. ఈ గిత్తతో పోతానా, ఈ గిత్తతో ఆడుతాను చెప్పా.
పొత్తు కాదు, ఆడుతుంది.
ఎనిమెట్ల మధు అండి, గరుడ బుల్స్,
అన్ని తెంగిందని నవ్వుతారే.
ఎక్స్పిఆర్ మెమోరియల్ వారి బుల్స్ అనేది షాడో. డ్రాలో మొదటి కాడ ఇదేనండి.
పని పని
వాళ్ళు వస్తూనే ఉండు.
రాదు, మా ఎద్దులకు ఎదురు రావద్దు.
ఈ యొక్క ప్రదర్శన Mellachervu gitthalu యూట్యూబ్ ఛానల్ నుంచి మరి కొద్దిసేపట్లో లైవ్ వస్తుందండి.
రాలేదండి,
అమ్మా లైవేగా అందరూ.
లైవ్ పెట్టకపోతే
చూడు దీని చుట్టూ ప్రదర్శన చేస్తున్నారా ఏంది? కొట్టు కొట్టు, షార్ట్ వీడియోలు కొట్టు.
కరెక్ట్ 10:30 దాటిద్ది అన్నాడు రాధాకృష్ణ గారు.
10:30 అయితే మరి అయిపోయింది.
ఏమన్నాడు?
నువ్వెక్కడున్నా?
అంటే 9 గంటలు నాకు చెప్పి 3 జతలు 4 జతలు కట్టాలి.
సరే సరే, వచ్చి ఎవరో ఒకళ్ళకి చెప్తా. 40 కాదు, నువ్వు 60 కట్టలు అది ఇచ్చే వరకు.